విక్టరీ వెంకటేష్ హీరోగా నటించిన లేటెస్ట్ మూవీ సంక్రాంతికి వస్తున్నాం సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న విషయానికి తెలిసిందే. సక్సెస్ ఫుల్ దర్శకుడు అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా జనవరి పద్నాలుగున విడుదలై సూపర్ హిట్ సొంతం చేసుకుంది. ఫ్యామిలీ ఎంటర్టైనర్గా తెరకెక్కిన ఈ మూవీలో వెంకటేష్ మరోసారి తన నటనతో ఆకట్టుకున్నారు. ఈ ఏడాది సంక్రాంతి పండగ సందర్భంగా జనవరి పద్నాలుగున విడుదలైన ఈ సినిమా మొదటి ఆట నుంచే పాజిటివ్ రివ్యూస్ అందుకుంది. సంక్రాంతికి వస్తున్నాం ఊహించిన దానికంటే రెండింతల విజయాన్ని సొంతం చేసుకుంది ఈ సినిమా. డైరెక్టర్ అనిల్ రావిపూడి తెరకెక్కించిన ఈ ఫుల్ కామెడీ ఎంటర్టైన్మెంట్కు ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. చిన్న పెద్ద అందరూ ఈ సినిమాను తెగ ఎంజాయ్ చేస్తున్నారు. ఇందులో విక్టరీ వెంకటేష్ ప్రధాన పాత్రలో నటించగా ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి హీరోయిన్లుగా నటించారు. ఈ సినిమాలో ఒకప్పటి Venky style, mannerism, comedy timing మరోసారి తెరపై చూపించారు అనిల్ రావిపూడి. దీంతో ఈ సినిమాకు తెలుగు రాష్ట్రాల ఫ్యామిలీ ఆడియన్స్ జై కొట్టారు. మొదటి రోజే భారీ వసూళ్లు రాబట్టిన ఈ సినిమా ఇప్పటికీ థియేటర్స్లో దూసుకుపోతుంది. రీసెంట్గానే సంక్రాంతికి వస్తున్నాం సినిమా టీవీలో టెలికాస్ట్ అయింది. ప్రముఖ ఛానెల్ జీ ఐదు సంక్రాంతికి వస్తున్నాం సినిమాను టెలికాస్ట్ చేసింది. ఇప్పటికే ఎన్నో రికార్డ్ అందుకున్న సంక్రాంతికి వస్తున్నాం తాజాగా మరో అరుదైన రికార్డ్ను సొంతం చేసుకుంది. తొంభై రెండు సెంటర్లలో యాభై రోజులు పూర్తి చేసుకుంది ఈ మూవీ. ఇది నిజంగా రికార్డ్ అనే చెప్పాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎంత పెద్ద సినిమా అయినా రెండు మూడు వారాల కంటే థియేటర్స్లో ఉండటం లేదు. అలాంటిది సంక్రాంతికి వస్తున్నాం సినిమా తొంభై రెండు సెంటర్లలో యాభై రోజులు పూర్తి చేసుకుంది. ఈ విషయాన్ని మూవీ టీమ్ సోషల్ మీడియా వేదికగా తెలిపింది. ఇప్పటివరకు రూ పాయింట్ మూడు సున్నా సున్నా కోట్లకు పైగా వసూళ్లు తన ఖాతాలో వేసుకున్నట్లు చిత్రబృందం తెలిపింది. వెంకటేష్ కెరీర్లోనే వన్ ఆఫ్ the biggest హిట్గా నిలిచింది ఈ సినిమా. ఇక ప్రముఖ ఓటీటీ సంస్థ జీ ఐదు ఓటీటీలో ఈ సినిమా అందుబాటులో ఉంది. అంతేకాదు ఓటీటీలోనూ ఈ సినిమా నయా రికార్డ్ క్రియేట్ చేసింది. కేవలం పన్నెండు గంటల్లోనే పదమూడు లక్షల మంది వీక్షించారని జీ ఐదు తెలిపింది.